నేడు నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలోని 31వ డివిజన్ అక్కచెరువుపాడు టిడ్కో ఇళ్ల సముదాయాన్ని పరిశీలించి స్థానిక సమస్యలను తెలుసుకున్న రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి. టిడ్కో గృహాల దగ్గర అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా చూడాలని పోలీసులను ఆదేశించిన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అక్కచెరువుపాడు టిడ్కో ఇళ్ల దగ్గర బోర్లు, లైట్లు, డ్రైనేజీ సమస్యలను త్వరలోనే పరిష్కరిస్తాం. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. కులాలకు మతాలకు అతీతంగా టిడ్కో గృహవాసులు అందరూ ఒక కుటుంబంలో కలిసిమెలిసి ముందుకు సాగండి. రూరల్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. స్థానిక శాసనసభ్యుడిగా అక్కచెరువుపాడు టిడ్కో గృహవాసుల సమస్యల పరిష్కారం కోసం నా వంతు ప్రయత్నం నేను చేస్తా. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. పై కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ మన్నెపల్లి రఘు, స్థానిక డివిజన్ కార్పొరేటర్ బత్తల మంజుల, టీడీపీ నాయకులు బత్తల కృష్ణ, పల్నాటి మస్తాన్ నాయుడు, కుక్కాటి హరిబాబు, ఉమామహేశ్వరరావు, శశిధర్ రెడ్డి, యానాదయ్య, ఓబుల్ రాజు, టీవీఎస్ కమల్, కాదర్ పాషా, కరీముల్లా, సురేష్, మురళీ నాయుడు, శ్రీనివాసులు, ఉదయ్, కరీమా, దొరసానమ్మ, దేవసేన, షఫీ, జిన్ను, మోబీనా, అనిల్, కోటేశ్వరరావు, అల్లం దేవదాస్, ముస్తానయ్య, మస్తానయ్య, శ్రావణ్, కమాలుద్దీన్, కృష్ణయ్య, హరి ప్రసాద్ నాయుడు, సుధా, జహీర్ అహ్మద్ తదితరులు పాల్గొన్నారు.
యాదవ్ అందరం కూడా కలిసికట్టుగా వచ్చాం తల్లి, మేమందరం మీకు అందుబాటులో ఉంటాం. రెండోది ఏంటంటే మసీదు అడిగారమ్మా, ఇప్పుడు కాదు, మీరు మసీదు కట్టుకోండి, నేను మొత్తం మసీదు కట్టిస్తానని చెప్పలేను. మీరు మసీదు కట్టుకున్నప్పుడు కొంచెం టైం తీసుకొని నా శక్తి కొద్దీ ఎంతో కొంత ఒక 5,000, 10,000, 200, 300 ఎంతో కొంత నా శక్తి కొద్దీ నేను ఖచ్చితంగా సాయం చేస్తాను. ఓకేనా? కొంచెం టైం. టిడ్కో గృహాల సముదాయం. ఈ టిడ్కో గృహాల సముదాయంలో అనేక కుటుంబాలు వచ్చి చేరి ఉన్నాయి. ఇక్కడ కనీస వస్తువుల మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఈ టిడ్కో గృహాల సముదాయంలో ఒక పక్క టిడ్కో, ఒక పక్క నగర కార్పొరేషన్, రెండింటి మధ్య సమన్వయం చాలా అవసరం. మాకు సంబంధం లేదని టిడ్కో, మాకు సంబంధం లేదు నగర కార్పొరేషన్, ఇద్దరు కూడా ఎవరికి వాళ్ళు దూరంగా ఉంటే ప్రజలు నానా బాధలు పడే పరిస్థితి. అందుకే స్వయంగా శాసనసభ్యుడిగా పరిశీలించాలని రావడం జరిగింది. వాళ్ళు కొన్ని సమస్యలు చెప్పారు. ఏదైతే తాగునీళ్లు, డ్రైనేజ్ సమస్య, అదేవిధంగా లైట్ల సమస్య, అదేవిధంగా అసాంఘిక కార్యకలాపాలకి టిడ్కో గృహాలు ఎక్కడెక్కడి నుంచో రౌడీలు, గూండాలు, సంఘ వ్యతిరేక శక్తులు అర్ధరాత్రి పూట వేళ ఈ ప్రాంతానికి వచ్చి అసాంఘిక కార్యక్రమాలు చేస్తూ స్థానిక ప్రజలను భయభ్రాంతులు చేస్తున్నారని వెంటనే పోలీసులకు ఆదేశాలు ఇవ్వటం జరిగింది. కఠిన చర్యలు తీసుకోమని. లైట్లు రేపు ఉదయమే వేయటం ప్రారంభించి వారంలో పూర్తి చేస్తాం. అదేవిధంగా 4 బోర్లు కూడా శాంక్షన్ చేసాం. అతి త్వరలోనే ఆ బోర్లు కూడా వేస్తాం. వెంటనే కార్పొరేషన్ అధికారులతో మాట్లాడి ఆ యొక్క డ్రైనేజ్ విషయంలో ఒక పరిష్కారాన్ని కనుగొని ఆ యొక్క డ్రైనేజ్ని తొలగిస్తామని చెప్పిన మాట కూడా ఇస్తూ, టిడ్కో గృహాల వాసులందరూ కూడా నేను మనవి చేసేది ఒకటే, అందరూ కూడా కులాలకి మతాలకి అతీతంగా ఎక్కడెక్కడి నుంచో వచ్చి మీరంతా ఇక్కడ చేరి ఉన్నారు కాబట్టి అందరూ కూడా కుటుంబంలా ముందుకు సాగాలని, మీ సమస్యల పరిష్కారం కోసం స్థానిక శాసనసభ్యుడిగా నా వంతు ప్రయత్నం ఎప్పుడూ చేస్తూ ఉంటానని చెప్పని మాట ఇస్తాను. మొత్తం ఎన్నిళ్ళు చేరాయా? ఎన్నిళ్ళు చేరినాయా? ఇళ్ళు ఎంతమంది చేరారు మొత్తం అంట? మీ అపార్ట్మెంట్ 6 మంది కాదమ్మా, మొత్తం అడిగేది నేను. 300 గడప ఉంది అమ్మా. ఏమైనా ఉంటే చెప్పండి అమ్మా.
మా ఇల్లుది చాలా ప్రాబ్లంగా ఉంది సార్.
ఏమ్మా
మేము వచ్చి 8 నెలలు పైన అయిపోయింది.
8 నెలలు అయింది.
మా వెనకాల నీళ్లు ఆగిపోయి పాములు ఆడుతున్నాయి, పట్టించుకునే వాళ్ళు లేరు. మా బిల్డింగ్లో అయితే 6 మంది వచ్చిన్నాం సార్ ఫ్యామిలీలు. మేము 48 మందిలో 6 మంది ఫ్యామిలీలు ఉన్నారు.
డ్రైనేజ్ సమస్య ఉంది. శేషగిరిరావు గారు అవసరం మాట్లాడుతున్నా, ఒక సమస్య చెప్పారు, మాట్లాడుతున్నాం కదా. చేస్తే వాళ్ళు ఏమైపోవాలి మధ్యలోనే. లేదు, మరి ప్రధానంగా 2 విషయాలు మాట్లాడుకుందామమ్మా, నీళ్లు లైట్లు.
లైట్లు లేవు సార్.
అదేమ్మా చెప్తున్నా, నీళ్లు లైట్లు.
సార్, నీళ్ళలో పురుగులు వస్తున్నాయి.
అదేమ్మా మాట్లాడుతున్నా, మా తగాదాలు పెడుతున్నా అక్కడికి రాలా. చెప్పే నీళ్ళ సమస్య మాట చెప్పినా చెప్పినా అదే కదా. అక్కచెరువుపాడు టిడ్కో హౌసెస్లో ఉండ. ఇక్కడ ఏంటంటే చాలా కుటుంబాలు చేరుండయి, ఇంకా చేరాల్సిన కుటుంబాలు దండిగా ఉన్నాయి. ఈ తాగుబోతులు, కొంతమంది ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసేవాళ్ళు నైట్ టైం కార్లు వేసుకొని ఇక్కడికి వచ్చి రోడ్ల మీద కార్లు పెట్టుకొని ఆ ఖాళీగా ఉండే అపార్ట్మెంట్లో దూరి ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తున్నారు. అదే ఉంటే స్థానికుల మీద దౌర్జన్యం చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మీరు నైట్ రౌండ్స్ దీన్ని కాన్సన్ట్రేషన్ చేసి ఫస్ట్ ఎవరైతే దొరుకుతారో ఒక 5 మంది మీద 10 మంది మీద నాన్ బెయిలబుల్ కేసులు పెట్టండి. ఇంకొకసారి టిడ్కో హౌసులలో అక్కడికి రావాలంటే భయపడేటట్టు ఉండాలి. Okay okay okay.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.